హాయ్, హలో, నమస్తే, welcome to on TV, on time, on news. ప్రజా దర్బార్కి జనమైతే పోటెత్తారు. వారి సమస్యలను తండోపతండాలుగా వచ్చి మరీ వినతి పత్రాలతో పాటు వారి గ్రామం గ్రామమే ఏకంగా ఇక్కడ ప్రజా దర్బార్కి రావడం జరిగింది. ఈ నేపథ్యంలో కొత్తగూడెం, ములుగు జిల్లాలకు సంబంధించినటువంటి ఆదివాసులకు కూడా చాలా సమస్యలు ఉన్నాయి. మెయిన్ పోడు భూముల పట్టాల సమస్యలు తీవ్రంగా నెలకొన్నాయి మా మధ్య. అయితే ఇవి ఆ పట్టాల సమస్యలు వెంటనే తీరాలని ఇక్కడ ప్రజా దర్బారుకు రావడం జరిగింది. ప్రధానంగా వారి ప్రతినిధులు ఉన్నారు, మాట్లాడదాం వారితో. టోటల్గా విషయం మాట్లాడదాం. వలస ఆదివాసుల సమైక్య నుంచి మీరు ఉన్నారు, మీ పేరేంటండి?
నా పేరు పొడియం నరేంద్ర కుమార్.
ఓకే, మీది ఏ జిల్లా?
మాది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, దాంతోపాటు ములుగు జిల్లా. మరి వలస ఆదివాసుల ప్రతినిధులు అందరం కూడా ఈరోజు దాదాపు 400 మంది వలస ఆదివాసులు రావటం జరిగింది.
ఓకే.
మరి గత ప్రభుత్వాలు కూడా పోడు భూములు పట్టాలు సర్వే చేయడం జరిగింది. ఆ సర్వే చేసిన భూములకు వెంటనే పట్టాలు ఇచ్చి మళ్ళా వాళ్ళకి మెరుగైన ప్రభుత్వం సంక్షేమ పథకాలు కూడా మరి చేయవలసిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉంది. ఇప్పటి వరకు 268 గ్రామాల నుంచి ప్రజలు మేము తరలి రావడం జరిగింది. కనీసం మా పిల్లలు చదువుకోవటానికి కులం సర్టిఫికెట్ లేదు. కులం సర్టిఫికెట్ లేక ఇంటర్మీడియట్ డిగ్రీతోనే ఆగిపోతున్నాము. మరి పై చదువులు కూడా చదువుకోవటానికి మాకు అవకాశం కల్పించాలి. మేము ఇక్కడ ఈ ప్రాంతంలో కూడా భారతదేశంలో ఎక్కడ నివసించిన ఆదివాసులమే. మేము ఛత్తీస్గఢ్ రాష్ట్రం నుంచి వచ్చినా కూడా మేము ఆదివాసులమే. ఆదివాసీ ప్రాంతాలని మేము మా తాతలు తండ్రుల నుంచి కూడా ఇక్కడ ఈ ప్రాంతానికి వచ్చి మరి సహజీవనం గడపడం జరుగుతుంది. నేటి కూడా మాకు కరెంటు లేదు, రోడ్డు లేవు, మరి బడి లేదు, అంగన్వాడీ సెంటర్ లేవు. కనీసంగా మేము దాదాపు 30 సంవత్సరాల నుంచి చాలా బాధాకరమైన బ్రతుకుతున్నాం. మా బ్రతుకుని గుర్తించి వెంటనే ఇప్పుడున్న ప్రభుత్వము మరి పోడు భూములకు పట్టాలు ఇచ్చి మమ్మల్ని ఆదుకోవాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
ఓకే, ఇప్పుడు భద్రాచలం నుంచి ఎవరు ఎమ్మెల్యే?
భద్రాచలం నుంచి తెల్లం వెంకట్రావు గారు,
ఓకే, ఏ పార్టీ?
ఆయన బీఆర్ఎస్ పార్టీ.
ఓకే, ఇప్పుడు ఆయనను ఎప్పుడైనా కలిసారా మీరు?
మరి
ఏంటి ముచ్చట?
ఇప్పుడైతే కలవలేదు మేము.
ఇప్పుడు కాదు, గతంలో ఏ ఎమ్మెల్యేని కలిశారు? మీ సమస్య ఎవరి దృష్టికి తీసుకెళ్లారు?
గతంలో మనం ఐటీడీఏ అధికారులను కలిసాము, కలెక్టర్ గారిని కలిసాము, కానీ మరి ఎమ్మెల్యేలను ఎవరిని కలవలేదు. కొంతమంది గతంలో ఉన్నటువంటి మరి రేఖకాంతారావు గారు కూడా మరి దరఖాస్తు ఇవ్వటం జరిగింది. పోడు భూములు అయితే సర్వే చేయడం జరిగింది. కానీ పట్టాలు మరి ఛత్తీస్గఢ్ నుంచి వలస వచ్చిన వాళ్ళ కులం సర్టిఫికెట్ లేదు. ఆ రాష్ట్రం నుంచి కులం సర్టిఫికెట్ తీసుకొస్తే మరి మీకు పోడు భూములు పట్టాలు ఇస్తామని చెప్పడం జరిగింది. మరి అక్కడ వరకు బాగానే ఉంది. మరి సర్వే అయిన భూమి పట్టాలకి ఇప్పటికైనా ఈ ప్రభుత్వాలు కూడా గుర్తించి ఇవ్వాల్సిన బాధ్యత ఉంది.
ఓకే.
ఇప్పుడున్నటువంటి పినపాక నియోజకవర్గం ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వరరావు గారు కలుస్తాము.
ఓకే.
అదేవిధంగా ములుగు మరి మంత్రి అయినటువంటి ములుగు దనసరి సీతక్క గారిని కూడా ఈరోజు కలవటం జరిగింది. ఈ వలస ఆదివాసుల సమస్య గురించి దాదాపు దర్బార్లు దాదాపు 400 మంది వలస ఆదివాసులు రావటం జరిగింది.
ఓకే. ఓకే.
ఆ అక్కకు కూడా మరి వినతిపత్రం ద్వారా ఇవ్వటం జరిగింది. అక్కగారు కూడా కంపల్సరీగా ఈ సమస్యని ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళి దీన్ని పరిశీలించి భూమి పట్టాలు ఇవ్వడానికి ఇస్తామని కూడా హామీ ఇవ్వటం జరిగింది.
Okay, right. అయితే నేను అడుగుతున్నది ఏంటంటే, సీతక్క ఎమ్మెల్యే గారు మినిస్టర్ అయింది, వాళ్ళ గ్రామానికి బస్సు నిన్ననో ఏమో వేసినటువంటి పరిస్థితి ఉంది. ఒక ఊరికి బస్సు కావాలంటేనే ఒక మినిస్టర్ అవ్వాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు మీ సమస్యని పరిష్కారం కావాలనంటే సీతక్క చేతిలో నిజంగానే ఉందా?
అంతే ఒకటి గుర్తుపెట్టుకోవాలా, ఇప్పుడు ఆమె కూడా ఆదివాసులు ఆడబిడ్డ, ఆదివాసుల సమస్యలు ఆమెకు పూర్తిగా అవగాహన ఉన్నది.
అవును,
కంపల్సరిగా ఈ ప్రభుత్వం ద్వారా చేస్తుందని పూర్తి విశ్వాసం, నమ్మకం ఉన్నది.
ఉంది. Okay, right. అంటే గతంలో మీరు సీతక్కను కలిసారా?
గతంలో కూడా మేము సీతక్కను కూడా కలిసాము, వివరించడం జరిగింది. వాళ్ళ ప్రభుత్వం లేదు, ఈ ప్రభుత్వంలో కంపల్సరీగా చేస్తుందని నమ్మకం అయితే ఉన్నది.
Okay, right. ఇంకెవరైనా మాట్లాడతారా? నీ పేరేంటి, ఏంది?
నా పేరు కట్టం కోసయ్య.
Okay
మాది అశ్వారావుపేట నియోజకవర్గం, Kothagudem, Bhadradri Kothagudem జిల్లా, Mulkalapalli మండలం.
okay okay okay.
అయితే మేము సార్ ఇది మాకు సరే వలస వలస అని చెప్తున్నారు, కానీ మేము ఇంతకుముందు మాది అసలు మా తాత ముత్తాతలు ఇది వరంగల్కి నుంచి అప్పుడు రాజా మహారాజా సమయంలో వాళ్ళు వరంగల్ నుంచి ఛత్తీస్గఢ్, వరంగల్ రాజా తర్వాత బస్తర్ రాజా అనే వరంగల్ నుంచి ఛత్తీస్గఢ్ బస్తర్లు తీసుకెళ్లారు. ఆ బస్తర్ నుంచి తర్వాత మళ్ళీ ఆంధ్రాకి మళ్ళీ వచ్చారు. అది ఎప్పుడు 1970లో ఆంధ్రాలో వచ్చారు. చింతూరు మండలం, సర్ల మండలంలో వచ్చారు. తర్వాత మళ్ళీ 2004-3 ఆ మధ్యలో మళ్ళీ భద్రాచలం నుంచి దాటి ఇవతల మళ్ళీ గోదావరి దాటి వచ్చేసారు. ఇప్పుడు ఉన్నారు.
Okay.
దాన్ని ఇప్పుడున్న దాన్ని ఇప్పుడు సార్ ఇప్పుడు ఇక్కడ ఇంతకుముందు ఉన్న గతం గవర్నమెంట్ ఏం చేసింది మాకు, ఇప్పుడు పిల్లలకి చదువుకోవడానికి హాస్టల్లో జాయిన్ చేయడానికి క్యాస్ట్ సర్టిఫికేట్ ఇచ్చింది. ఆ ఇచ్చిన క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా మళ్ళీ ఇప్పుడు మళ్ళీ రద్దు చేసింది, ఆపేశారు దాన్ని.
ఓకే.
ఇప్పుడు ఎందుకు ఆపేశారు అని మేము ఒకసారి కలెక్టర్ దగ్గర పోయి అడిగితే, సార్ మీకు ఇప్పుడు వలసని మీరు ఇక్కడ వలస వచ్చారు, మీరు ఇక్కడ స్థానికులు కాదు అని చెప్పి మీకు ఉన్న గవర్నమెంట్ చెప్పింది, అందుకే మీకు ఒక క్యాస్ట్ సర్టిఫికేట్ ఆపినామన్నారు.
ఓకే.
సో
అంటే దానికి సంబంధించిన ఏదైనా జీవో ఉన్నదా? ఎట్లా, ఏంది పరిస్థితి?
సార్ దానికి సంబంధించి అంటే మాకు ఉంది. ఇప్పుడు మాకు వరంగల్లో ఇంతకుముందు ఉన్నది మాకు గోండు కోయ అని ఉంది. తర్వాత ఛత్తీస్గఢ్లో పోయిన తర్వాత గోండు నుంచి మళ్ళీ మురియా కోయ అని చేశారు. మురియా కోయ నుంచి మళ్ళీ ఇంకొకటి మాడియా కోయ అని చేశారు. మాడియా కోయ నుంచి ఇంకొకటి మళ్ళీ దొరల కోయ అని చేశారు.
Okay
ఒక కులం నేను గోండు కులం నేను ఒక 4 రకాలుగా చేసి రాసేశారు.
okay okay
దాన్ని అక్కడి నుంచి మేము కులం సర్టిఫికేట్ తీసుకొస్తే ఇక్కడేమో గోండు సర్టిఫికేట్ గోండు ఉంది కానీ మురియా లేదు మాడియా లేదు అని ఇక్కడ గవర్నమెంట్ చెప్తుంది.
okay okay okay
అక్కడే మురియా మాడియా ఉంది, దానికి తీసుకొస్తే చెల్లదు, మీకు గోండాన్ని తీసుకొస్తే చెల్లదు, ఇక్కడ చెల్లది అంటున్నారు.
okay okay okay
అది కూడా తీసుకొచ్చాము, అయినా కూడా మళ్ళీ తీసుకోవట్లేదు. అందుకే ఇప్పుడున్న గవర్నమెంటు మాకు ఉన్న కేసుని మాకు మళ్ళీ చెల్లించాలా ఇవ్వాలని మేము దర్బార్ దగ్గరికి తీసుకొచ్చినాం. మేము
okay right. ఎవరిని కలిశారు మీరు?
ఇప్పుడు మేము ముఖ్యమంత్రి కలవాలని వచ్చినాం. ముఖ్యమంత్రి అసెంబ్లీ పార్లమెంట్ సమావేశాలు ఉన్నాయని చెప్పి కలవలేదు.
ఓకే
ఇప్పుడు సీతక్క మంత్రి ఉంది, సీతక్క దాన్ని కలిసాము. సరే కలిస్తే సర్లే నేను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తామని ఒక పత్రం కూడా ఇచ్చాము, తీసుకెళ్తా చెప్పాము.
ఓకే. గత ప్రభుత్వాలు ఏమీ హామీ ఇవ్వలేదా, లేకపోతే ఇప్పుడు ఈ ప్రభుత్వంలో మీరు ఏం కోరుకుంటున్నారు?
ఇప్పుడు మాకు ఇప్పుడు ఇక్కడ మాకు ఛత్తీస్గఢ్ నుంచి తీసుకురావాలంటే మాకు మురియా అని ఉంది, మురియా ఒకళ్ళ ఇక్కడ తీసుకొస్తే ఇక్కడ గోండ్ అని ఉంది. ఇప్పుడు ప్రభుత్వ గవర్నమెంటే మాకు ఏదనేది డిసైడ్ చేయాలి.
ఓకే
ఇప్పుడు అక్కడి నుంచి తీసుకురావాలంటే మేము మురియాని తీసుకొస్తాం, ఇక్కడ మురియాని ఇస్తారా లేకపోతే గోండాని ఇస్తారా అనేది మేము అడుగుతున్నాం.
ఓకే ఓకే రైట్ తల్లి, మీ పేరు ఏం పేరు తల్లి?
ఇప్పుడు.
సుజాత.
ఏం చదువుకున్నారు మీరు? ఏంటి సమస్య?
డిగ్రీ అంటే నేను కూడా ఎస్టీనేనండి. అంటే అటు నుంచి వచ్చాను, వలస వచ్చాము. గత 20 సంవత్సరాల నుండి నేను డిగ్రీ పూర్తి అయిపోయిందండి. అంటే డిగ్రీ పూర్తి అయిపోయింది, కానీ ఇంకా మాకు కుల సర్టిఫికెట్స్ ఇంకా ఏమి ఏజెంట్ సర్టిఫికెట్స్ ఇంకా రాలేదండి. మాకు ఇంకా అవకాశాలు ఏం కల్పించలేదండి.
ఓకే
మేము ఎన్నో ఇబ్బందులు కలిగి అంటే ఆటో సౌకర్యాలు కూడా రోడ్లు కూడా బాగలేవండి.
ఓకే
దాని వలన చాలా ఇబ్బంది కలిగి కూడా ఇట్లా డిగ్రీ వరకు చదువుకుంటూ వచ్చాను. ఇంకా పై చదువుల కొరకు ఇంకా అవకాశాలు కల్పిస్తారని, అంటే సర్టిఫికెట్ కొరకు ఇంకా పై చదువుల కొరకు అవకాశం కల్పిస్తారని మేము కోరుకుంటున్నామండి.
ఓకే.
డిమాండ్
మీ సమస్య తక్షణమే పరిష్కారం కావాలంటే ఎవరు రావాల్సి ఉంటుంది? ఎవరు మీ మీ అందరికీ భరోసా ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది?
మా సమస్యను పరిష్కరించవలసింది ఎవరైనా అంటే ఎమ్మెల్యేనా రావచ్చు, లేకపోతే రేవంత్ రెడ్డి అయినా రావచ్చు అండి.
ఓకే
వచ్చైనా సమస్య పరిష్కరించవచ్చు. ఆ సమస్యని పరిష్కరించడం అంటే అందరి సమస్యను పరిష్కరించడం అంటే మా సమస్యను దృష్టిని తీసుకుని వచ్చి మా సమస్యని పరిష్కరించాలి.
ఓకే
ప్రతి విషయాన్ని ఆలోచించి దృష్టికి తీసుకుని రావాలి.
ఓకే. మీరు అయితే పోడు భూముల పట్టాల గురించి కూడా కొంతగా మాట్లాడుతున్నారు. అట్లాగే గ్రామంలో పాఠశాలలు లేవంటున్నారు.
లేవు
అట్లా ఏంది పాఠశాలలు ఏ రకంగా ఉన్నాయి, ఏం చెప్పుకోవచ్చు?
అసలు పాఠశాలలో లేవండి, అంగన్వాడీ సెంటర్లు లేవు, అసలు ఏం లేవు, ఇల్లు స్థలాలు కూడా లేవు ఉండడానికి.
ఓకే
అంటే పిల్లలు చదువుకోవడం కూడా అసలు చాలా ఇబ్బంది పడుతున్నారండి.
ఓకే
అసలు ఎలా చదవాలి, ఎలా అసలు ప్రభుత్వం ఏ ప్రభుత్వం ఆదుకుంటుందని కోరుకుంటున్నారు.
ఓకే ఓకే.
అట్లా చాలా ఇబ్బంది.
అంటే మీకు రేషను ఇట్లాంటివి ఏమైనా ఉన్నాయా? వైట్ రేషన్ కార్డులు అట్లాంటివి?
కొంతమందికి ఉన్నాయని కొంతమందికి రాలేదండి.
ఓకే. అల్టిమేట్గా మీరు ఏం కోరుతారు?
అల్టిమేట్గా అంటే అందరికీ రేషన్ కార్డులు అందాలని కోరుకుంటున్నామండి. ప్రతి అవకాశాన్ని కల్పిస్తారని, కులం సర్టిఫికెట్స్ ప్రతి కల్పిస్తారని కోరుకుంటున్నాము.
ఓకే ఓకే
అంగన్వాడీ సెంటర్లు, అలాగే టీచర్ అంటే పిల్లలకి చదువులు విషయంలో కూడా
ఓకే. అంటే మొన్న ఓటు అయితే మీ మీ ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళంతా ఓటు అయితే మొన్న ఇక్కడ వేసిన వాళ్ళేనా?
వేసారండి, వినియోగించుకున్నామండి.
అందరూ ఓటు హక్కు వినియోగించుకున్నారా? Okay right,
కాబట్టి దానికి దృష్టిలో తీసుకొని వచ్చి మాకు అవకాశం కల్పించగలరని కోరుకుంటున్నాము.
okay right.
మా సమస్యలు.
మొత్తానికి ములుగు, భద్రాచలము పోడు భూముల సమస్యలతో పాటు తమ ప్రాంతంలో ప్రభుత్వ పాఠశాలలు అసలే లేవు, రేషన్ కార్డులు కూడా కొంతమందికి ఉన్నాయి, కొంతమందికి లేవు, తినడానికి భుక్తి కూడా లేనటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. ఆదివాసుల వారి పిల్లల చదువుకు క్యాస్ట్ సర్టిఫికెట్లు కూడా రానటువంటి పరిస్థితి. ఏ అధికారుల దృష్టికి తీసుకువెళ్ళినా కూడా సమస్య అయితే పరిష్కారం కానటువంటి అయితే పరిస్థితి అయితే కనబడుతున్నది. మొత్తానికి ములుగు భద్రాచలంలో ఉన్నటువంటి ఈ ఆదివాసుల గోడు ప్రజా దర్బార్ ద్వారా మరొకసారి ఆన్ టీవీ ద్వారా మీ ముందుకు తీసుకొస్తున్నాం. ఇది ఇవాళ స్పెషల్ ఎపిసోడ్. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుస్తాను. అంతవరకు చూస్తూనే ఉండండి on TV, on time, on news. Signing off Balu. నమస్తే.